స్తుతిని పాడేదా. యేసు నందే సత్యం, యేసులోనే మార్గం, యేసే నా నిత్య జీవము. యేసు నందే సత్యం, యేసులోనే మార్గం, యేసే నా నిత్య జీవము. ఆరాధింతు ఆరాధింతు యేసయ్య నామం, అన్నింట ఘననామం.
అందరూ
ఆరాధింతు ఆరాధింతు యేసయ్య నామం, అన్నింట ఘననామం.
అందరూ కలిసి చప్పట్లు మహిమపడదాం. దేవుడిచ్చే శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవుని కృతజ్ఞతలు తెలుస్తూ ఆయన ఇచ్చే ఉన్నతమైన దయ దాక్షిణ్యములు పొందుకొని గొప్ప విశ్వాసంతో మనకు వెళ్దాం.
ప్రభునామము ఎంతో ఘనమైనది, అన్ని నామముల కన్నా హెచ్చైనది. ప్రభునామము ఎంతో ఘనమైనది, అన్ని నామముల కన్నా హెచ్చైనది. ఆ నామమందే రక్షణ సోదర, ఆ నామమందే రక్షణ సోదరి, యేసయ్య రక్తము చిందించెగా, యేసయ్య రక్తము చిందించెగా. యేసే నా రక్షణ, యేసే విమోచన, యేసే నా నిరీక్షణ. యేసే నా రక్షణ, యేసే విమోచన, యేసే నా నిరీక్షణ. ఆరాధింతు ఆరాధింతు యేసయ్య నామం, అన్నింట ఘననామం. ఆరాధింతు ఆరాధింతు యేసయ్య నామం, అన్నింట ఘనుచు ధ్యానింతును, క్రీస్తు నామమందు మహిమను కీర్తింతును. స్తుతి పాటలను పాడుచు ధ్యానింతును, క్రీస్తు నామమందు మహిమను కీర్తింతును. వేవేణులతో స్తుతినే పాడెదా, వేవేణులతో పాడెదా. యేసు నందే సత్యం, యేసు లోనే మార్గం, యేసే నా నిత్య జీవము. యేసు నందే సత్యం, యేసు లోనే మార్గం యేసే నా నిత్య జీవము. ఆరాధింతు ఆరాధి అన్నింట గణనాంతు ఆరాధింతు యేసయ్య నామం అన్నింట గణనామం.
అందరిలో దేవుని ప్ర అయా మీ దాస్ మీ దాసుని ద్వారా శ్రేష్టమైన వర్తమానం అందించి మాతో మీరు మాట మహిమ పొంది మమ్ములను మా యొక్క సంఘాన్ని మీరు ఆశీర్వదించి మీ అభిషేకముతో ఆశీర్వాదముతో వాగ్దానముతో నింపుతారని యేసు నామములో వేడుకుంటున్న మా ప్రియ తండ్రి, ఆమేన్. దయచేసి
హలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దాదాపు నాలుగున్నర నుంచి పాటలు పాడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం. కూర్చున్న వారికి చాలా కష్టం అయిపోయింది. చాలా ముందర నుండి కూర్చున్నాం కనుక ప్రయాసం ఉంది కనుక ప్రతి విషయాన్ని మనం గమనించే వారిగా ఉండాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యగారు ఇచ్చిన సమయాన్ని బట్టి కొద్ది నిమిషాలు మాత్రమే మనం ధ్యానం చేసుకుందాం. ఎందుకంటే దేవుని వాక్యం పరిపరి విధములుగా మనకు సెలవిస్తున్నది. పండుగ విషయములలో దేవుణ్ణి స్తుతించాలని పండుగ ఆచారం బైబిల్లో ఎన్నో గ్రంథాలు మనకు రాయబడిందని మనం తెలుసుకునే వారిగా ఉండాలి. పండుగలు ఎన్నో ఉన్నాయి. పస్కా పండుగ కూడా ఉంది, అది పెద్ద పండుగ. ప్రతి రాజు చేశాడు, ప్రతి రాజు ఆ పండుగను ఆచరించినట్లు మనం గమనించే వారిగా ఉండాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కోతకాలపు సందన గుడుక నెహెమ్యా కాలముల గుడుక ఎక్కువ వాడబడినట్లు వాక్యములో మనం చూడగలుగుతున్నాం. అదేవిధంగా నెహెమ్యా గ్రంథంలో గుడారముల పండుగ అని వాక్యం మనకు సెలవిస్తుంది. చెట్ల కొమ్మలు నరుకొచ్చి ఇంటింటికి కట్టుకొని అనేక విధాలుగా పండుగ చేసి సంతోషంగా ఉన్నట్లు వాక్యాల్లో మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రతి విషయాన్ని ఈ పండుగను ఎంతో సంబరంగా చేసుకుంటున్నాం. కనుక ఈ సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుడు కాచి కాపాడిన దేవునికి మనం ఏం చేయాలి? స్తుతులు చెల్లించే వారిగా ఉండాలని వాక్యం మనకు సెలవిస్తుంది. కనుక ప్రతి విషయాన్ని మనం గమనించే వారిగా ఉండాలని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. చదవండి నెహెమ్యా గ్రంథము పదవ అధ్యాయాన్ని ముప్పై రెండవ వచనాన్ని నుంచి మనం ధ్యానం చేశాం. మరొకసారి దాన్ని చదవండి గట్టిగా.
మరియు మన దేవుని మందిర సేవా నిమిత్తము
మరియు మన దేవుని మందిరము సేవా నిమిత్తము ప్రతి సంవత్సరము తులము వెండిలో మూడవ వంతు ఇచ్చేదమని నిబంధన చేసుకుంటుమి.
ప్రతి సంవత్సరము తులము వెండిలో మూడవ వంతు ఇచ్చేదమని నిబంధన చేసుకుంటుమి
తులము వెండి అని వాక్యములో మనం చూడగలుగుతున్నాడు.
ఎక్కువ ప్రాధాన్యత వెండికి ఉన్నట్లు వాక్యములో మనం చూడగలుగుతున్నాం. కనుక వెండి నాణ్యములు ఉండేది ఆ కాలంలో, వెండి నాణ్యములు ఉండేదని మనం గమనించేవారిగా ఉండాలి. ఎక్కువ బంగారు వెండి సంపాదించేవారని మనం గమనించేవారిగా ఉండాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. కనుక ప్రతి విషయాన్ని మనం గమనించేవారిగా ఉండాలి. కుంటి భిక్షకుడు కూడా మనం చూస్తున్నాం, తేరు చూశాడు యోహానులు. యోహాను పేతురు మెట్లెక్కుతుండగా వారి పైపు తేరు చూస్తే వారు ఏమన్నారు చెప్పండి చూద్దాముగా బైహార్ట్గా. వెండి బంగారములు మా యొద్ద లేవు అని వాక్యం మనకు సెలవిస్తుంది. పూర్వకాలములో ఆలయానికి వచ్చేటప్పుడు దాన ధర్మాలు చేసేవారు. దాన ధర్మాలు చేసేవారు కనుక వారి దగ్గర ఏమి వెండి రూకలు ఉండవు కనుక దాన్ని ఏం చేసి వెండిని తుంటలు తుంటలుగా కొట్టుకొని బంగారం తుంటలు తుంటలుగా కొట్టుకొని దాన ధర్మం చేసేవారు కనుక అక్కడ అనేకమైన కుంటి భిక్షకులు గుడ్డివారు పడిండిరి అని వాక్యములో మనం చూడగలుగుతున్నాం. ఆనాడు యెరూషలేము మందిరంలోకి కుంటివారిని, గుడ్డివారిని, మూగవారిని, చెవిటి వారిని, ముక్కడి వారిని వీరందరినీ రానిచ్చేవాడు కాదు. ఈ విషయాన్ని మీరు గమనించేవారు. ఈనాడు యేసయ్య వచ్చిన తర్వాత అందరిని చేర్చుకొని సమానంగా చేసినట్లు వాక్యములో మనం చూడగలుగుతున్నాం కనుక దేవాదేవునికి యేసయ్యకు వందనాలు. కనుక ప్రతి విషయంలో ఆయన ఇచ్చిన ప్రాధాన్యత బట్టి మనమందరం ఆలయంలో ప్రవేశిస్తున్నామని మనం గమనించే వారిగా ఉండాలని వాక్యం మనకు సెలవిస్తుంది. చదవా.
సవరింపబడిన రొట్టె విషయంలోను,
సవరింపబడిన రొట్టె విషయంలోను,
నిత్య నైవేద్యము విషయంలోను,
నిత్య నైవేద్యము విషయంలోను,
నిత్యం అర్పించు దహన బలి విషయంలోను,
నిత్యము అర్పించు దహన బలి విషయంలోను,
విశ్రాంతి దినముల విషయంలోను,
విశ్రాంతి దినముల విషయము అని వాక్యం మనకు సెలవిస్తుంది. ఈ విశ్రాంతి దినమును మనం గమనించినట్లయితే ఏడు దినాలు అనేక విధములుగా ఆరు దినములు పనిచేసిన తర్వాత ఏడవ దినాన్ని విశ్రాంతి దినముగా మనకు పాత నిబంధనలో కనపడుతుంది. కనుక ప్రతి విషయాన్ని మనం గమనించేవారిగా క్రొత్త నిబంధనకు వచ్చేందుకు మనం ఆదివారాన్ని సేవిస్తున్నాం. ఈ ఆదివారాన్ని గురించి కూడా మనం తెలుసుకునే వారిగా ఉండాలి. ఎందుకు విశ్రాంతి దినమే కాదు కానీ ఆదివార దినము కూడా చాలా ప్రాధాన్యత అని నెహెమ్యా ప్రవక్త రాస్తాడు. ప్రతి విషయాన్ని మనం గమనించే వారిగా ఉండాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. కనుక ఈ నెహెమ్యా ఏమంటాడంటే ఎనిమిదవ అధ్యాయంలో పద్దెనిమిదో వచనాన్ని మనం చూసినట్లయితే చదవండి. ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం నెహెమ్యా.
ఇదియుగాక మొదటి దినము మొదలుకొని కడవరి దినము వరకు అనుదినము ఎజ్రా దేవుని ధర్మశాస్త్ర గ్రంథమును
ఇదియుగాక మొదటి దినము మొదలుకొని కడ దినము వరకు అనుదినము ధర్మశాస్త్ర గ్రంథమును చదివి విని కలిపి చదువు కని వినిపించుచూ వచ్చెను.
చదివి విని వినిపించుచూ వచ్చెను. వారు ఈ ఉత్సవమును
వారు ఈ ఉత్సవమును
ఏడు దినముల ఏడు దినముల వరకు
ఏడు దినముల వరకు ఆచరించిన తరువాత విధి చొప్పున ఎనిమిదవ దినమున వారు పరిశుద్ధ సంఘముగా కూడుకొని జీవనోపాధి అయినా ఏ పని చేయలేదని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం.
ఆచరించిన తరువాత విధి చొప్పున ఎనిమిదవ దినమున వారు పరిశుద్ధ సంఘముగా కూడుకొనిరి.
ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ విశ్రాంతి దినానికి కాకుండా ఆదివార దినానికి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఉందని మనం గమనించేవారిగా ఉండాలి. ఈ ఆదివార దినమున యేసయ్య లేచాడు గనక దానికి పరిశుద్ధ దినమని మనం గమనించేవారిగా ఉండాలని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. పండగల విషయంలో జాగ్రత్త ఉండమని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. పంట విషయంలో కూడా మనం సహాయం చేయాలని వాక్యం ద్వారా మనం చూడగలుగుతున్నాం. నువ్వు పంట పండించిన తర్వాత ఏం చేయాలి? పంట పండిన తర్వాత ఆ మందలంటే చుట్టూ ఓరలు కోయకూడదంట, ఇడిచిపెట్టాలని వాక్యం మనకు సెలవు. ఇడిచిపెడుతున్నామా? మందలు ఇడిచిపెట్టడం లేదు, అంత కోస్తాం. కనుక ప్రతి విషయం అది ఎవరికి అంటే అది ఓరలు కోసి దాన్ని అల్లాడించి దేవుని మందిరం తీసుకురావాలని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మందలంటే చుట్టూన్న వాటిని తీసి ఎవరికి ఇవ్వాలా? దేవునికి, యాజకునికి ఇవ్వాలని వాక్యం ద్వారా మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రతి విషయాన్ని మనం గమనించేవారిగా ఉండాలి. ఈ ఆచారము ఇప్పటి నుంచి కాదు, పూర్వం నుండి ఉన్నట్లు వాక్యాల్లో మనం చూడగలుగుతున్నాం. కనుక ఈ విషయాన్ని మనం గమనించేవారిగా ఉండాలని వాక్యం మనకు సెలవిస్తుంది. ఈ నెహెమ్యా కాలము మొదలుకొని పూర్వకాలము నుంచి అనేక విధాలుగా దేవాలయము డెబ్బై మార్లు పడి పడగొట్టారండి. ఎన్నిసార్లు? డెబ్బై సార్లు పడగొడితే ఈ డెబ్బై సార్లు దేవుని బిడ్డలు ఎంతో కష్టపడ్డారు, కష్టాల పాలైనట్టు వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. అదేవిధంగా ఎజ్రా కాలంలో కూడా ఆయన కూడా చాలా కష్టపడ్డాడండి. అదేవిధంగా నెహెమ్యా కాలంకి వచ్చేందుకు ఆయన కూడా దుఃఖపోయి చేతులు చిల్లిగవ్వ లేకపోయినా, ఏంటేమో వింటున్నారా, చేతుల చిల్లిగవ్వ లేకపోయినా ఆయన మందిరాన్ని కట్టేయడానికి సిద్ధపడినట్లు వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. మనము దాదాపు కోటి రూపాయలున్నా భయపడుతున్నాం. ఆయన అయితే చేతులు చిల్లిగవ్వలేదు. ఆయన నెహెమ్యా గట్టిగా ప్రార్థన చేసినట్లు వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. ప్రార్థనలో శక్తి ఉన్నది, ప్రార్థనలో బలం ఉందని మనం గమనించే వారిగా ఉండాలని వాక్యం ద్వారా మనం చూడగలుగుతున్నాం. ఆయన మొదటి అధ్యాయం నాలుగో వచనంలో చూసినట్లే ప్రార్థన చేశాడు. ప్రతి విషయంలో ప్రార్థన చేస్తే ఆ రాజు మనసు కదిలించినట్లు వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. రాజు రెండవ అధ్యాయంలో ఆయన కరుణించి అనేక విధాలుగా సహాయం చేసినట్లు వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రతి విషయాన్ని మనం గమనించే వారిగా ఉండాలని వాక్యము మనకు సెలవిస్తున్నది. కనుక ఇలాగ దేవునికి ఇచ్చిన తర్వాత మనల్ని ఎలాగ ఆశీర్వదిస్తాడో మనం గమనించేవారిగా ఉండాలి. ద్వితీయోపదేశకాండాన్ని చూద్దాం. ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనాన్ని చూద్దాం. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని,
నీవు నీ దేవుడైన యెహోవా మాట
శ్రద్ధగా విని
వింటున్నామా? అంత గలవనే నిన్న అమ్మాయి చెప్పింది, కానీ మనం ఇవాళ కూడా వినడం లేదు. కనుక ప్రతి విషయాన్ని మనం గమని శ్రద్ధగా వినాలంట. దేవుని వైపు కాకుండా భక్తుడు చెప్పే మాటల వైపు ఎలాగా తేరి చూడాలని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. ఆ మాటలని మన నోట్లో పడాలి. కనుక ప్రతి విషయాన్ని మనం గమనించేవారిగా ఉండాలని మీకు విజ్ఞప్తి చేసిన శ్రద్ధగా విని,
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న
నేడు నేను మీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ
ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల
అనుసరించి నడుచుకొని ఎడల మీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే
భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
సమ నిన్ను హెచ్చించును.
భూమి మీద సమస్త జనులు అని వాక్యం, వారికన్నా నిన్ను హెచ్చిస్తానని వాక్యం మనకు సెలవిస్తుంది. మనము ఎలా ఉంటామంటే అందరికన్నా మిన్నగా ఉంటామని వాక్యం మనకు సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూమిలో ఉన్న ప్రజలందరికంటే గొప్పగా చేస్తానని వాక్యం మనకు సెలవిస్తుంది. కనుక ప్రతి విషయాన్ని మనం గమనించేవారిగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా పెద్దలు, అనేకమైన ధనికులు, ధనవంతులు, రాజులు, అనేకమైన వారు కూడా నీకు నమస్కారం చేస్తారని వాక్యం మనకు సెలవిస్తుంది యెషయా గ్రంథంలో. రాజులు నీకు నమస్కారము చేదురు, రాజులు నీకు పాలిచ్చే దాదులుగా ఉందరు అని వాక్యం మనకు సెలవిస్తుంది. ఇక్కడ భూమి మీద సమస్త జనముల కంటే నిన్ను హెచ్చుగా చేసేదని వాక్యం మనకు సెలవిస్తుంది. ఆ చదవండి, చదువు సార్.
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల
నీవు నీ దేవుని నీ దేవుడైన యెహోవా మాట విని యెడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చును అని వాక్యం మనకు సెలవు.
ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి వచ్చి
మనం అడగాలి దీవెనలు. దీవెనలేయోమయా పరాత్పరా, దీవెనలేయోమయా, అట్లా అడిగేవారిగా ఉండాలి. ఆయనను అడిగితే ఇస్తా దేవుడిని వాక్యం మనకు సెలవిస్తుంది. ఆ
నీవు పట్టణంలో దీవింపబడుదువు,
పట్టణములో దీవింపబడదు, పొలములో దీవింపబడదు, నీ గర్భఫలము, భూఫలం,
పొలములో దీవింపబడుదువు, నీ గర్భఫలము నీ భూఫలము నీ పశువుల మందలు నీ దుక్కుటి ఎద్దులు నీ గొర్రె మేకల మందలు
నీ పశువుల మందలు, నీ దుక్కటెద్దులు, నీ గొర్రె మేకల మందలను దీవింపబడును అని వాక్యం మనకు సెలవిస్తుంది.
దీవింపబడును.
గొర్రె మేకల మందలను ఒక దేవుడు ఆశీర్వదిస్తాడని వాక్యం మనకు సెలవిస్తుంది. ఈ దావీదు మహారాజు గొర్రెల కాపరి గనక అడవిలో గొర్రెలు కాస్తున్నప్పుడు అనేక మృగములు ఆయన మీదకు వచ్చేది. అనేక విధాలుగా ఒంటరివాడు, ఆ మందకు ఆయన ఒక్కడే కాపాడినట్లు వాక్యంలో కాచినట్లు మనం చూస్తాం. మిగతా అన్నలు ఉన్నారు కానీ వారు రావడం లేదు. వారు యుద్ధాలు అనేక విధాలుగా అనేక విధాలుగా ఆశపడరు. కానీ ఈయన ఏం చేశారంటే గొర్రెల కాపరిగా ఎన్నుకున్నట్లు వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రతి విషయాన్ని మనం గమనించేవారిగా ఉండాలి. అడవులలో కొండలలో ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతించేవారిగా ఉండాలని మనమే పాడతాం, కొండలలో లోయలలో అని పాట పాడతాం కదా. కనుక ప్రతి విషయాన్ని మనం గమనించే బిడలుగా ఉండాలని వాక్యం మనకు సెలవిస్తుంది. ఈ దావీదు మహారాజు ఏం చేశాడంటే అనేక విధాలుగా ఒంటరిగా గొర్రెలు కాస్తున్నప్పుడు ఎవరు లేనప్పుడు ఆయన ఎక్కువ దేవుని స్తుతించేవాడు. దేవుని స్తుతించేవాడని మీరు గమనించేవారిగా ఉండాలి. ఆయన పాటల ద్వారా అనేక విధాలుగా అనేక విధాల మృగములు పారిపోయినట్టు వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. ఈ విషయాలన్నీ మనం గమనించేవారు. ఆయన ఎలా గాన ప్రతిగానాలు చేస్తున్నా అంటే ఏలో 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 వేదారణ్య నిత్య సంచార వేగరా హాయిగా వేసెడే వాయువులోన, హాయిగా వేసెడే వాయువులోన, కోయని పిఖముల గుంపులలోన, కోయని గుంపులలోన గేయము చేసేదాం ముఖి ముఖి పాలిట, గేయము చేసేదాం ముఖి ముఖి పాలిట వేదారణ్య అలా పాడుతుండగా ఇవేం చేశాడే పులులు పారిపోయేది. కనుక మనము ఎక్కువ గాన ప్రతిగానాలు చేయాలంట. ఏం చేయాలి మనము? గానం ఉంది, ప్రతిగానం చేసేవారిగా ఉండాలని మీకు విజ్ఞప్తి చేసినాం. కనుక ప్రతి విషయాన్ని మీరు గమనించేవారిగా ఉండాలని మీకు విజ్ఞప్తి చేసిన. చదువు సార్.
నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టయు
నీ గంపయు పిండి పిసుకుని తొట్టియు దీవింపబడును.
దీవింపబడును.
పిండి పిసుకు తొట్టి దీవింపబడాలంటే మన పశువుల మందలు బాగా ఉండాలి. ఆ పశువుల మందలు బాగా సమృద్ధిగా ఉంటేనే పిండిని దానికి ఆ పశువులకు పెడతాం. కనుక ప్రతి విషయాన్ని మనం గమనించే వారిగా ఉండాలని ఈ వాక్యము మనకు సెలవిస్తున్నది. ఆ
నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు,
నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదు,
వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదువు.
వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదు.
నీ మీద పడు పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట నీ ఎదుట హతమగునట్లు చేయును.
శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును అని వాక్యం మనకు సెలవిస్తుంది. కనుక శత్రు సమూహములు మనం వెంట చుట్టినప్పుడు ఆయన దేవుడు మనను కరుణించేవాడని వాక్యం మనకు, శత్రు బారి నుండి తప్పించేవాడని వాక్యం మనకు సెలవిస్తుంది. ఈ విషయాన్ని మనం గమనించేవారిగా ఉండాలి. చదువు సార్.
వేరొక త్రోవ వేరొక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల
ఏడు త్రోవల పారిపోతారని వాక్యం మనకు సెలవు. ఒక త్రోవన మీదికి వచ్చి మనం అనేక దేవుని స్తుతించినప్పుడు ఏడు త్రోవల పారిపోతాడని వాక్యం మనకు సెలవిస్తున్నది.
ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోవుదురు. నీ కోట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లుగా
నీ కోట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెనకరమునట్లుగా
యెహోవా ఆజ్ఞాపించును.
యెహోవా ఆజ్ఞాపించును. ఈ విషయాన్ని మనం గమనించే వారిగా ఉండాలని వాక్యం మనకు సెలవిస్తుంది. ప్రతి విషయంలో మనము దేవుణ్ణి అడిగే వారిగా ఉండాలి. దీవెనలు ఎన్ని ఉన్నాయంటే పదహైదు ఉన్నాయి. ఈ దీవెనలు పదహైదు ఉన్న తర్వాత శాపవచనాలు దండిగా బైబిల్లో మనకు కనపడుతుంది అదే అధ్యాయంలో. కనుక మనము దీవెనలు పొందుకునే వారిగా ఉండాలని వాక్యం మనకు సెలవిస్తుంది. కనుక ఈ విషయాన్ని గమనించే వారిగా ఉండాలి. పదవ భాగం ఇవ్వడానికి శక్తి పొందుకునే బిడ్డలుగా ఉండాలి. ఇచ్చి చూడమంటుంది. కనుక ప్రతి విషయంలో మనం గమనించి దేవుని స్తుతిద్దాం, మహిమపరిచే బిడ్డలుగా ఉండాలని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, విన్న వాక్యాన్ని వినివిడిచిపెట్టక దేవుని యొక్క వాక్యానుసారముగా, దేవుని యొక్క చిత్తానుసారముగా మనమందరము జీవించున్నట్లుగా, బ్రతుకున్నట్లుగా ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచి ఉండగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన మన మధ్యలో ఉన్న పెద్దలు పౌల పెద్దలు అలాగే దీపాల గారు మన ప్రార్థన నడిపిస్తారు. దీపాలయ్య గారు ప్రార్థన.
పరిశుద్ధుడా, ప్రేమగలనైనా కృపగల తండ్రి, నీ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములనైనా స్తోత్రములు తండ్రి. ప్రభువా, ఎందరైతే ప్రభువా నీ బిడ్డలు వచ్చినారోనైనా ఈ పండగ సమర్పణ ప్రభువా దీవించి ఆశీర్వదించి బలపరి మహిమపరచునైనా వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు. అవును ప్రభువా, మా సంఘము సంఘ కాపరినైనా వాక్యము చెప్తున్నాగా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డకి హృదయంలో భద్రపరచుకొని దీవించి స్వస్థపరిచి ఆదరించి బలపరి మహిమపరచు. యెహోవా మా కాపరి, మా తండ్రి.